అందరికీ హాయ్ అండి. Very very good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు కూడా చాలా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. అండ్ ఈ మార్నింగ్ రొటీన్ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా నచ్చలేదా అన్నదైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా లేట్గా లేచాను కాబట్టి ఇంకా పొయ్యి తోమి అవి తోమేటప్పటికి లేట్ అయిపోద్ది. ఇంకా మా వారైతే సీరియస్ అయిపోతారు. ఇంకా అందుకని ప్రొద్దున్న పొయ్యి తోమకుండానే టీ పెట్టిచ్చేసాను. ఫస్ట్ టైం అనమాట నేను ఇలా టీ పెడతామన్నది. ఇంకా టీ పెట్టేసి ఆయనకి ఇచ్చేసి ఇక్కడ కొన్ని వెల్లుల్లిపాయ తుక్కులు ఉన్నాయన్నమాట. ఇవైతే తీసుకుని ఇగోండి ఇవి మినప్పొట్టులోకి అయితే వేసేసుకున్నాను. ఎందుకంటే పైన గులాబీ మొక్కలు కొన్ని తెప్పించి పెట్టుకున్నాను అనమాట నర్సరీ నుంచి. ఇంకా వాటిల్లో ఇలా వేసినట్టయితే మనకి ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా వస్తుంది. అందులోనూ మనకి మొక్క అనేది సర్వే అవ్వటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అందుకనే ఇలా వేస్తూ ఉంటాను. అలాగే వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేస్తాను అనమాట. ఆల్రెడీ నైట్ వేసిన బట్టలు పైన ఆరేసాను. ఇవి ఏంటంటే మళ్ళీ తర్వాత వేసినాయి అనమాట. ఇవి కూడా అయిపోయినాయి. ఇప్పుడు ఇవైతే పైకి తీసుకెళ్ళి అయితే ఆరేసేసుకుంటాను. చాలా బట్టలు ఉన్నాయండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు చాలా ఎక్కువ బట్టలే వస్తూ ఉంటాయి. అందరికంటే చిన్నపిల్లలు మా ఇంట్లో మా వారనమాట. ఆటేలో చీటేలు వచ్చి స్నానం చేస్తూనే ఉంటారు, బట్టలు ఇప్పుతూనే ఉంటారు అనమాట. ఇంక వాషింగ్ మిషన్ కనుక లేకపోయి ఉంటే చచ్చిపోతున్న బట్టలు ఉతికేటందుకు. ఇంకా మా చిన్న భూతం పెద్ద భూతం కూడా లేచి పాలు తాగేసి శుభ్రంగా పైకి వచ్చైతే ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకున్నారు. పిల్లలకి ఇలాగా పొద్దు పొద్దున్నే సన్ అన్నది కొంచెం వాళ్ళ మీద పడేలా చూసుకోవాలి. అండ్ స్కూల్ ఉంది అంటే అంతా ఇలా ఆడుకునే అంత అవకాశం ఉండదు. ఇంకా పరుగులు పరుగులు పెట్టాలి కదా. ఇంక ఇవాళ హాలిడే కాబట్టి శుభ్రంగా ఆడుకుంటుంది. మా పాప ఐదు రోజుల నుంచి అయితే స్కూల్కి వెళ్ళట్లేదు అనమాట. మళ్ళీ తనకి ఫీవర్ అనేది వస్తుందనేసి మళ్ళీ ఇంకో కోర్స్ అయితే పెట్టాము సి ఇండిషన్లు. అండ్ ఇప్పుడైతే ఫుల్గా రికవర్ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు ఈ బట్టలన్నీ ఆరేసుకుని ఇప్పుడు కిందకెళ్ళి వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇగోండి మీకు కొత్త మొక్క పెట్టానని చెప్పాను కదా, ఇగోండి ఇదే అనమాట కొత్త మొక్క. మీరు ఎప్పుడైనా కానీ నర్సరీ నుంచి తెచ్చి ఆ ప్లాంట్ని రీప్లాంట్ చేసుకుంటున్నప్పుడు ఏంటంటే దానికి ఉన్న ఆకులన్నిటినీ తీసేయండి. ఆకులు తీసేసి ఫ్లవర్స్ని కూడా కోసేసేయండి. ఫ్లవర్స్ పా ఉండవేమో ఇదేమో అని డౌట్ పడకుండా మొత్తం అన్నీ మీరు ఫ్లవర్స్ ఆకులు తీసేసినట్టయితే మళ్ళీ కొత్త రూట్స్ కొత్త ఆకులు కొత్త ఫ్లవరింగ్ అన్నది వస్తుంది, హెల్తీగా ఉంటుంది. అలాగే చూస్తున్నారుగా, ఈ విధంగా ఆకులన్నిటినీ గిల్లేసుకోండి. అలా గిల్లేసుకుంటే మీకు ఏంటంటే కొత్త కొత్త కొమ్మలు అంటే కొత్త కొత్త బ్రాంచెస్ అయితే వస్తాయి. చూస్తున్నారుగా, ఇలా ఆకు గిల్లిన చోటు నుంచి మనకి కొత్త బ్రాంచ్ అయితే వస్తుంది అనమాట. ఎక్కువ బ్రాంచెస్ వచ్చినాయి అంటే మనకి ఎక్కువ ఫ్లవరింగ్ అన్నది వస్తుంది గులాబీ మొక్కల్లో. ఇదొక్క టిప్ మాత్రం పాటించండి గులాబీ పూలు ఎక్కువ పూయాలి అంటే. ఇంకా కిందకు వచ్చేసి పొయ్యి అయితే తోమేసుకుంటున్నాను. అండ్ ఈ పక్కనున్న ఎంత క్లీన్ చేసేసుకున్నా చూసారా, ఇలా పెట్టేసి అలా మ్యాజిక్ అనమాట. కానీ తోమటం చాలా సేపు పట్టిందండి. మీకు చూపిస్తారు ఈ నిమిషాల్లో చూపించారు, కానీ పొయ్యి తోముకోవడానికి ఆ రేకులు అవి కూడా మాడిపోయినాయి, చాలా టైం అయితే పట్టిందనమాట. ఇంకా వారం రో అదే వారం ఏం కాదులే, నెల రోజుల నుంచి నే ఈ మేగడంతా దాచి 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 ఇప్పుడైతే నెయ్యి అయితే చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే వచ్చేది పండగ కదండి, పిల్లలకి ఏమైనా పిండి వంటలు చేయాలంటే ముఖ్యంగా కావాల్సింది నెయ్యి అనమాట. ఇంకా అందుకోసమని నెయ్యినైతే దాచి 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 అయితే కాస్తున్నాను. ఇప్పుడు సున్నుండలు అయితే చేయాలి అనుకుంటున్నాను, దానికోసమనే అనమాట. చూసారుగా, మనకి కూలింగ్ ఉండగానే మనం మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగా మిక్సీ పట్టేసాక ఒక రెండు మూడు సార్లు కడిగేసి దానిలో ఉన్న పాల శాతం అంతా తీసేసి ఇలా శుభ్రంగా కడిగేసిన మేగడ్ని పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పక్క అయితే అట్లు అయితే వేసేసుకుంటున్నానండి. అట్లు కూడా వేసేసుకుంటే అటు వెన్నపూస మరుగుతూ ఉంటుంది, ఇటు వచ్చేటప్పటికి అట్లు కూడా వేసేసుకుంటా. నాకు రెండు పనులు అయిపోతాయి. ఇంకా ఇవాళ వంట అయితే కొంచెం ఎక్కువ ప్రాసెస్ అనమాట. మా వారు సొరలు తెప్పించుకున్నారు, ఇంకా సొరల్ని అయితే వండాలి. మీలో ఎంతమందికి సొరబిట్టు వండటం అన్నది వచ్చు అన్నది అయితే నాకు కామెంట్ చేయండి. నాకు ఫస్ట్లో వచ్చేది కాదు, యూట్యూబ్లో చూసినా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కలా చూపించేవారు, అసలు అర్థమయ్యేది కాదు. ఆ తర్వాత మా ఆడబిడ్డ గారికి ఫోన్ చేసి కనుక్కుని చేశానన్నమాట. ఇప్పుడు కాదు, ఇది ఒక రెండు మూడు సంవత్సరాల కిందటి విషయం. ఇప్పుడైతే ఇందులో బాగా పర్ఫెక్ట్గా చేయడం వచ్చేసింది అనమాట సొరబిట్టుని. ఇలాగా ఆ దోశలన్నిటిని వేసుకుని నేను ఒక్కొక్క దోశ వేస్తూ ఉన్నాను, వీళ్ళు ఒక్కొక్క దోశ ఖాళీ చేస్తూ ఉన్నారు. ఇగోండి మనకి నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఈ నెయ్యి కాచిన వీడియో కూడా మన ఛానల్లో చాలానే ఉన్నాయన్నమాట. ఇంకా అందుకనే మీకు చూపించట్లేదు అంత క్లియర్గా, కాకపోతే నేను చేసే పని అయితే చూపిస్తున్నాను. ఇక్కడితో దోశలు వేయటం అయితే అయిపోయిందనమాట. ఇగోండి సొరబిట్ట అంటే ఇదనమాట, పాల సొరలు తెప్పించుకున్నారు. ఇవి వచ్చేటప్పటికి కౌజు పిట్టలు. ఈ కౌజు పిట్టలు వచ్చేటప్పటికి నిన్న వచ్చినాయి అనమాట. ఇంకా కొనేసి ఇలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు వీటిని అయితే కట్ చేసేసుకున్నా. శనివారం కదా, అసలు వాటిని ముట్టుకుంటాం కూడా చేయను నేను. ఇంకా అందుకనే కాళ్ళు అవి కూడా కట్ చేయకుండా ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను. నెయ్యి అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ నెయ్యిని కూడా వడగట్టేసుకుంటాను, ఎందుకంటే నెయ్యి చల్లారాకే వడగట్టుకుంటాం మంచిది. ఇగోండి చూస్తారుగా ఎన్ని అంట్లు ఉన్నాయో. ఈ నొసువలండి బాబు చంపేస్తున్నాయి, అసలు ఎలా పోగొట్టాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇగోండి ఇప్పుడు ఈ నెయ్యినైతే దాచేసుకున్నాను. ఇదిగో నెయ్యి కాచాక దాక పరిస్థితి ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసి పట్టేసామనుకోండి, మనకి దాకన్నది ఈజీగానే వదిలేస్తుంది.
మూకుళ్ళలో ఏంటంటే పొడులు ఉన్నాయన్నమాట. నిన్నే పొడులు చేశాను, ఆ పొడులన్నీ ఉన్నాయి, అవి ప్యాక్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి మూకుళ్ళు అయితే ఖాళీ అయిపోతే మూకుళ్ళు కాచుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకా నిన్నే నేను అట్టుపిండి ఇడ్లీ పిండి కూడా రుబ్బేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఆ మినపప్పు పొట్టు ఉందిగా, అది మొక్కలకి వేస్తాను కాబట్టి అవి మంచి హెల్దీ అండి మొక్కలకి. వాటితోటి మనం వడియాలు కూడా పెట్టుకోవచ్చు. అవి ఎలా పెట్టుకోవచ్చు అన్నది కూడా మన ఛానల్లో వీడియో ఉందనమాట. ఎవరైనా చూడాలంటే చూడండి. మినపప్పు వడియాలు చాలా బాగుంటాయి. పొట్టు వడియాలు, పప్పు వడియాలు కాదు, పొట్టు. మినపప్పు కడిగాక వచ్చే పొట్టుతో కూడా వడియాలు చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి కరకరలాడుతూ. ఇంక ఇప్పుడు ఏంటంటే పాలవి కూడా పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇంక అంట్లు అవి సదిరేసుకున్నా, ఈ అంట్లు అవి కూడా శుభ్రంగా తోమేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే వంటకాడికి స్టార్ట్ అయిపోతాం అనమాట. ఇప్పటికే టైము పదకొండు అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది వంట స్టార్ట్ చేసేటప్పటికే. ఇంక ఇప్పుడు వంట అయ్యేటప్పటికి ఎంత టైం అవుతుందో ఏమో. ఇప్పుడు ఈ పాల సొరలు ఉన్నాయి కదండి, పాలు కూడా కాగిపోయినాయి, కాగిపోయి పొంగిపోయినాయి. ఇంక ఈ పాల సొరలు అయితే నేను శుభ్రంగా కడిగేసుకున్నాను అనమాట. కడిగేసుకున్నాక అందులో కొద్దిగా వాటర్ వేసి అయితే ఉడకబెట్టుకోవాలి ఇప్పుడు ఈ పాల సొరల్ని. ఇప్పుడు అవి ఉడికే లోపుగా ఏంటంటే నేను వీటికి అంటే పిట్టలకి కాలు అవి కట్ చేసేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే నేను కోడి కోడిలాగా ఇది పిట్ట పిట్టలాగా వండుదాము అనేది అనుకుని మీకు చూపిద్దాము అనేసి ఇంక ఇలాగే పెట్టేశాను అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఇంకా కాలు అవి కూడా ఇంకా చేపించలేదు. సొరలో ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఇందిని ఈ ఒక స్ట్రైనర్లోకి తీసేసుకుని ఇప్పుడు చల్ల వాటర్ అంతా వేసేసుకుని దీనిపైన తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కనంతా ఇలా వలిచేసుకోవాలన్నమాట. ఇలా వాటర్తో పడుతూ ఉంటే మనకి చెయ్యి కాలకుండా ఉంటుంది, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా సొరకి పైన ఉండేటువంటి తొక్కంతా ఒలిచేసుకోవాలండి. అప్పుడే మనము ఈ సొరబిట్టిని చేసుకుంటానికి అవుతుంది అనమాట. ఇది చాలా కొంచెం లేట్ ప్రాసెస్ కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ నాకేంటో కానీ ఇది ఉడకబెట్టేటప్పుడు అదొక రకం స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ నాకెందుకో అంత తినలేకపోతున్నాను అనమాట. అదే ఎవరైనా వండి పెట్టినప్పుడు మాత్రం చక్కగా తినేసేదాన్ని. చిన్నప్పుడు అమ్మమ్మ వండేదనమాట, అప్పుడు నాకేమనిపించేది కాదు, తినేసేదాన్ని అనమాట. కానీ ఇప్పుడు నేను వండుతూ తినాలి అంటే నాకు ఎందుకో ఆ స్మెల్ నాకు నచ్చట్లేదనమాట. ఇంకా అది తినేటప్పుడు కూడా నాకు అదే స్మెల్ వస్తుందా అన్న ఫీల్ అయితే వస్తుంది. ఇంకా అందుకని అనేసి ఈ మధ్యకాలంలో తినట్లేదు. మా వారు అనేవారు చిన్నప్పుడు బాగానే తినేదానివి కదా ఇప్పుడు ఏంటి అనేసి. ఏమో మనం వండి కొన్ని కొన్ని వంటలు మనం శుభ్రం చేసి తినాలంటే తినలేకపోతాం కదా. ఇప్పుడు ఇలా శుభ్రం చేసేసుకున్న సొరల్ని ఏంటంటే ఇలా మెత్తగా మ్యాష్ అయితే చేసేసుకోవాలన్నమాట. దాని లోపల ముళ్ళు ఉంది చూసారా, అసలు సింగిల్ ముళ్ళు ఉంటుంది అనమాట. ఆ దానికి కూడాను చాలా ఇదిగా ఉంటుంది, మనం నవలేసేయచ్చు అనమాట. అంత మెత్తగా ఉంటుంది ఆ ముళ్ళు కూడాను. మనం దీన్ని కూడా కలిపేసి ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మ్యాష్ చేసేస్తే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది అసలు ఎలా పెట్టాలి, ఎలా వండాలి అన్నది అయితే చూపిస్తాను. ఖచ్చితంగా ఎంతమందికి తెలుసు తెలియదు అన్నది మాత్రం కామెంట్ చేయండి. ఇప్పుడైతే రైస్ కడిగేసి రైస్ కూడా పొయ్యి మీద పెట్టేసుకున్నా. ఇప్పుడు సొరబెట్టు కోసం పొయ్యి వెలిగించేసి మూగుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, పొట్టు మినపప్పు, జీలకర్ర, కచ్చాబచ్చా దంచిన వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు. ఆ వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. అలాగే కరివేపాకు కూడా వేసుకుని బాగా పోపు వేగాక మనం ఇప్పుడు ఉడకబెట్టి మ్యాష్ చేసుకున్న సొరబిట్టునైతే వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని చక్కగా కలబెట్టుకోవాలన్నమాట. ఈ పోపు అంతా మొత్తం కలిసేలాగా కలపాలి. ఈ కర్రీ ఏంటంటే కొంచెం ఎక్కువ కలుపుతూ ఉండాలన్నమాట. ఈ సొరబిట్టు పొడి పొడిలాడుతుండేదా కూడా మనం కలుపుతూ ఉండాలి. ఎప్పుడైతే పొడి పొడిలాడుతుందో అప్పుడు కొద్దిగా పసుపు, కారం వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు అన్నది దీనికి లాస్ట్ వేయాలండి, ముందుగా వేయకూడదు. ముందు వేసాము అంటే తేమ తేమ కింద అయిపోతుంది అనమాట. ఇంకొక పది నిమిషాల్లో దింపేస్తున్నాం అనగా అప్పుడు ఉప్పు వేసుకోవాలి ఈ సొరబెట్టుకొచ్చేటప్పటికి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మొత్తం ఇదంతా కలుపుతూ కలుపుతూ వేపుకోవాలన్నమాట. ఎంత పొడి పొడిలాడుతూ మనకి సొరబెట్టు వస్తే అంత రుచి బాగుంటుంది. దీనిలో ఉండేటువంటి ఒక రకమైన స్మెల్ అన్నది పోతుంది. అప్పుడు దాకా మనం చక్కగా వేపుకోవాల్సిందే. ఇదిగోండి చూసారుగా సొరబిట్టు బాగా వేగింది. ఇప్పుడు మనం దీనికి రుచికి సరిపడగా ఉప్పు అన్నది వేసి ఒకసారి మరలా కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాలు చక్కగా వేగనిచ్చేస్తే మనకి సొరబిట్టు రెడీ అయిపోయింది. ఇందులో మసాలాలు కానీ మసాలా పొడులు కానీ ఏమీ వేయకూడదు. వేస్తే అదొక రకంగా ఉంటుంది. మసాలాలు లేకుండా చేసే చేపల వేపుడు అనమాట. చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇలా పొడి పొడిలాడుతూ రావాలన్నమాట. ఇదే కరెక్ట్ ప్రాసెస్ సొరబిట్టుకి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు కౌజుపిట్టలని అయితే ఉడకబెట్టుకుంటున్నానండి. అదేంటి కౌజుపిట్టలు ఎందుకు ఉడకబెట్టుకుంటామని మీలో చాలామందికి డౌట్ రావచ్చు. మనకి ఫారంలో దొరికే కౌజుపిట్టలు మెత్తగా ఉంటాయి. అంటే మన బాయిలేరు కోడి ఎలా ఉంటుంది అలాగే ఉంటాయి. కానీ మనకి ఫారెస్ట్లో దొరికే కౌజుపిట్ట నాటుకోళ్ళ గట్టిగా ఉంటుంది అనమాట. అది నార్మల్గా ఉడికితే సరిపోదు. అందుకే కుక్కర్లో పెట్టి ఒక ఐదు విజిల్లు అయితే రానిస్తున్నాను. ఈ లోపుగా నాకు రైస్ కూడా ఉడిపోయింది. రైస్ అయితే వార్చేసుకుంటున్నాను. ఇప్పుడైతే చారు కూడా పెట్టేస్తున్నాను. చారు కోసమని కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకుని, అలాగే ఆవాలు, పొట్టు మినపప్పు, జీలకర్ర వేసి వేపుకున్నాక నాలుగు బెండకాయ ముక్కలు కూడా వేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని బెండకాయ ముక్క కొంచెం మగ్గాక మనం ఇప్పుడు చారు మసాలా వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం చారు పొడి, చారు మసాలా అంటున్నాం చూడండి. ఆ తర్వాత కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకుని మగ్గనివ్వాలి. అది మగ్గేలోపుగా నేనైతే ఈ కౌజు పిట్టలు అయితే ఉడికిపోయినాయి అనమాట. కౌజు పిట్టలు అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. చూసారుగా ఎంత చక్కగా ఉడికిపోయినాయో. అప్పుడు మనం దీన్ని అయితే తీసుకుని కౌజు పిట్టలను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను.
ఇవన్నీ చూసారుగా, ఇలా ఉడకబెట్టుకోవాలి ఘాట్లు పెట్టి బాగా. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా, అలాగేను కారము, పసుపు వేసి అయితే కలిపేసుకుంటున్నాను. సాల్ట్ వేయటం మర్చిపోయాను అనమాట, అదే కొంచెం మిస్టేక్ అయింది. అలాగే చికెన్ మసాలా కూడా వేసి మొత్తం అంతా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకుని చక్కగా ఈ దీనికంతా పట్టించేయాలి. నాకు ఇప్పుడైతే గుర్తులేదు నేను సాల్ట్ వేయలేదు అన్న విషయం అయితే నాకు గుర్తే లేదనమాట. తీరా తినే టయానికి తెలిసింది ఉప్పు లేదనేసి. ఇంకా అప్పుడు ఏం చేశానంటే కొద్దిగా దానిపైన ఉప్పు అయితే జల్లేసాను అనమాట. లాస్ట్లో చూపిస్తాను ఏం చేశాను ఏంటి అన్నది. ఇలా మొత్తం అంతా పట్టించేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ లోపుగా మూకుడు పెట్టేసి మూకుడులో అయితే ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ మరిగే లోపుగా ఏంటంటే ఇప్పుడు చారును అయితే చూద్దాము. టమాటాలు చక్కగా మగ్గిపోయినాయి కదా, ఒకసారి అయితే కలిపేసుకుని ఇప్పుడు ఇందులో కందిపొడి అయితే రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. కంది చారండి, ఇది చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకొని ఒక్కసారి అయితే కలిపేసుకుని మనం ఇందులో చింతపండు గుజ్జు అయితే వేసేసుకోవాలన్నమాట. చింతపండు గుజ్జు వేసుకున్నాక మనకి పులుపు సరిపడగా వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకుని ఒక్కసారి పసుపు, రుచికి సరిపడగా సాల్ట్ అన్నది వేసుకుని ఒకసారి కలబెట్టేసుకుని దీన్ని శుభ్రంగా మరగనివ్వటమేనండి. ఇప్పుడు ఈ చారు మరుగుతూ ఉంటుంది. నేను ఈ పక్క ఏంటంటే ఈ కౌసు పిట్టలను కూడా వేపేసుకుంటున్నాను. ఈ కౌసు పిట్టలను అటు తిప్పుతూ ఇటు తిప్పుతూ ఒక పదిహేను నిమిషాల పాటు చక్కగా అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే వేపుకున్నాను. కౌసు పిట్టలు కూడా చక్కగా పర్ఫెక్ట్గా అయితే వేగిపోయినాయి. మనం ఆల్రెడీ ఉడికించుకున్న కౌసు పిట్టలే కాబట్టి అండ్ కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికి వేపేసుకోవచ్చు. కానీ నేను అలా కాకుండా లో ఫ్లేమ్లోనే వేపుకున్నాను అనమాట. ఒక పక్క నాకు చారు మరిగిపోయింది. ఇంక ఇక్కడితో వీడియోని అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఉప్పు వేయలేదని చెప్పాను కదా, ఇలా ఉప్పు అంతా స్ప్రింకిల్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా గరం మసాలా కూడా స్ప్రింకిల్ చేశాను. తినేటప్పుడు అయితే టేస్ట్ వేరే లెవెల్లో ఉంది, చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.